ట్రిప్ కి వెళ్లే ముందు ప్రిపరేషన్స్ అనమాట ఈ వీడియో. రాఖీ కట్టడానికి వైజాగ్ వచ్చాను కదా, ఎలానో వచ్చాను కదా అని చెప్పి అప్పుడే ఐబ్రోస్ కూడా చేయించేసుకున్నాను. ఇంకా వెన్స్డే మార్నింగ్ సింహాద్రి ట్రైన్ కి అయితే తునికి స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ లేచి లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకుని రైల్వే స్టేషన్ కి వచ్చినప్పటికి 7 అయిపోయింది. మా మన్విక్ వైజాగ్ లో పడిపోయాడు గాయ్స్, అందుకే ముక్కు మీద దెబ్బ వాడికి. నెక్స్ట్ డే అంటే థర్స్డే ని ట్రిప్ అనమాట. హైదరాబాద్ కి ట్రైన్ ఉంది. ఇంక ఇంటికి వచ్చి మళ్ళీ ఈ లగేజ్లన్నీ తీసి మళ్ళీ ఇంకో లగేజ్లన్నీ ప్యాక్ చేసుకోవాలి. Full busy schedule. ఇంకా ట్రైన్ లో మన సబ్స్క్రైబర్ అంటే ఒక సిస్టర్ కనిపించారు. తన నేమ్ ప్రియాంక. అబ్బా, ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా, ఈ మధ్య బయటకి ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరో ఒకరు వచ్చి పలకరిస్తున్నారు. తనని వీడియో ఎండింగ్ లో యాడ్ చేశాను చూడండి. వైజాగ్ వెళ్ళేటప్పుడు కూడా ఒక ఆమె అలానే వచ్చి పలకరించారు. ఆమె పేరు ధరణి అనుకుంటాను, నేను కరెక్ట్ గా చెప్పకపోతే మాత్రం సారీ అండి, ఏమీ అనుకోవద్దు. అసలు వాళ్ళ ట్రైన్ వచ్చేస్తుందన్న ఆమె పరిగెట్టుకొని వచ్చి మరి నాతో మాట్లాడారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మేబీ నేను డైరెక్ట్ గా మాట్లాడేటప్పుడు ఇదంతా కన్వే చేయకపోతానేమో ఆ టెన్షన్ లో, బట్ నన్ను గుర్తుపట్టి వచ్చి పలకరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా నేను ట్రిప్ నుంచి రాగానే ఒక విషయం కూడా చెప్పాలి మీకు, అదే ఒక చిన్న అనౌన్స్మెంట్ అనుకోండి. తనే మన సబ్స్క్రైబర్ ప్రియాంక. అవును, ఇంతకి స్టోరీ మధ్యలో ఆపాను కదా, ఎందుకంటే తర్వాత ట్రిప్ అంతా బాగా అయిపోయింది అనమాట. రెండు దగ్గరలు మాత్రం రెండు జలకలు తగిలాయి, అవి ఖచ్చితంగా చెప్తాను మీకు. అంతే, ఇంక ఈ వీడియో బాయ్.